మేము ముస్లిం పెద్దలందరూ కలిసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులందరం కలిసి ఈ ప్రెస్ మీట్ పెట్టడం కారణం ఏంటంటే మా ఆంధ్రప్రదేశ్కే మా ఆంధ్రప్రదేశ్కి ఇద్దరు నాయకులు ఉన్నారు ఒకరు మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ఇంకోటి అబద్ధాలు చెప్పే నాయకుడు చంద్రబాబు నాయుడు చంద్రబాబు నాయుడు గారు ఈ రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ముస్లిం పక్షపాతి అని నిరూపించుకుంది స్వర్గీయ రాజశేఖర్ రెడ్డి గారు నాలుగు పర్సెంట్ రిజర్వేషన్ ఇచ్చి ముస్లింల గుండెల్లో కూర్చున్నారు ఈ రోజు వచ్చేసి జగన్మోహన్ రెడ్డి గారు కూడా అదే విధంగా కూర్చున్నారు ఎందుకంటే ఆర్టికల్ ట్వంటీ సిక్స్ ఆర్టికల్ ఫోర్టీన్ ఫిఫ్టీన్ ఆర్టికల్ ట్వంటీ ఫైవ్ ఇది ఒక్ బోర్డు బిల్ అమెండ్మెంట్ ఏదైతే ప్రవేశపెట్టినారో దానికి విరుద్ధంగా ఉంది అని సుప్రీం కోర్టులో పిటిషన్ వేయడం జరిగింది ఒక ఆయన చంద్రబాబు నాయుడు గారు ముస్లింలకి విరోధిగా చేస్తా ఉంటే మా నాయకుడు ముస్లింల పక్షపాతిగా నిలబడ్డాడు ఆయనకి జగన్మోహన్ రెడ్డి గారికి ఇదే తేడా ఇంకోటి జగన్మోహన్ రెడ్డి గారు ముస్లింలకి ఏ విధంగా కూడా తూట్లు పుడ్చలేదు ముస్లింల వెన్నుపోటు పొడవలేదు ముస్లింలకి ఏ విధంగా అయినా కూడా ఇబ్బంది కలగకుండా చూసినాడు కానీ ఇటువంటి మా తలకాయలు మా అన్ని నరకడానికి వచ్చినాయి చంద్రబాబు నాయుడు గారే ఇంకో మాట నేను చెప్పదలుచుకుంటున్నా ఈరోజు సుప్రీం కోర్టు ఇండివిజువల్ పార్టీస్ ఏదైతే ఇండిపెండెంట్ పార్టీస్ ఏదైతే ఉన్నాయో ఆ పార్టీస్ అన్ని సుప్రీంకోర్టుకి పోవడం జరిగింది జగన్మోహన్ రెడ్డి గారు ఒక ఆంధ్ర రాష్ట్ర ముస్లింకే కాదు దేశ ముస్లింలకి నేనున్నాను అని సుప్రీంకోర్టులో పిటిషన్ వేయడం వేయడం జరిగింది చంద్రబాబు నాయుడు యావత్ భారతదేశ ముస్లింలకి వెన్నుబోటు పిడిచి ఈరోజు నరేంద్ర మోడీ గారి తొత్తులుగా వివరించి ఈ బిల్లు పాస్ చేయడం జరిగింది అయ్యా ఈ బిల్లు ఏ విధంగా మేము అడ్డుకోవాలో ఏ విధంగా పోరాటం చేయాలో పంజాబ్ వాళ్ళు రైతులు ఏ విధంగా ఢిల్లీలో కూర్చున్నారో బి ఆ బిల్లుని ఆగే వరకు ఏ విధంగా పోరాడాడో అదే విధంగా మేము కూడా పోరాడతాం అని చెప్పేసి చెప్పదలుచుకుంటా ఇంకో విషయం మా నెల్లూరు నాయకులు మా నెల్లూరు నాయకులు నలుగురు ఉండారబ్బా మీరు ఎడిట్ చేసేటప్పుడు మీడియా వాళ్ళు నలుగురు ఫోటోలు పెట్టండి ఒక ఆయన విపిఆర్ ఎంపీ గారు గెలిచిన సంవత్సరం అయితే బిల్లుకి ఆయన ఫస్ట్ ఆయనే ఇట్టా ఇట్టా అనింది ఆయన ఒక సంవత్సరం తరపు ఒక్క సంవత్సరంలో జెండా విధికి కనపడ్డా పెద్ద ఆయన ఎక్కడ కనపడ్డారు విపిఆర్ గారు గాంధీనగర్లో కనపడ్డారా ముస్లింల ఏరియాలో ఎక్కడైనా కనపడ్డారా ఆయన విపిఆర్ గారు ఓట్లు వేసుకొని ముస్లింలకు నేను ఉంటానని జెండా విధిలో మాటిచ్చారు ఇప్పుడు ఆ ఎంపీ గారు మా ఎంపీ గారు ఎక్కడ ఉన్నారో అర్థం కావట్లేని పరిస్థితి ఇంకో ఆయన నారాయణ నారాయణ సార్ అయ్యా దాదాపు సిటీలో ఎక్కువ శాతం ఉండేది ముస్లిం మైనారిటీ పాపులేషన్స్ ఆ ఓట్లు వేయించుకొని మీరు రంజాన్ లో కూడా మీరు ఒక మసీద్ ఇఫ్తిఆర్ కూడా రాని పరిస్థితి మీరు మీరా మా మీద నారాయణ గారు ప్రేమ చూపించేదా మీరా మీ కార్యకర్తలకే పట్టించుకోరు మీరు ఈయన ఒక్క మాట కూడా వచ్చి అరే నేనున్నానయ్యా ముస్లింలకి నేను చంద్రబాబు నాయుడుతో మాట్లాడతాను అని చెప్పని పరిస్థితి ఇంకో ఆయన ఉన్నారు ఎన్ఆర్సి ఎన్పిఆర్టప్పుడు పెద్ద స్టేజ్ పెట్టి కేవీఆర్ పెట్రోల్ బంక్ పక్కన అబ్బా పాట పాడాడు మా గురించి మా గురించి ఎంత పాట ఎవరు తెలుసు మా రూరల్ ఎమ్మెల్యే శ్రీధర్ రెడ్డి అన్న అన్నా శ్రీధర్ అన్న ఎక్కడున్నావన్నా మా గురించి నువ్వు పోరాడే వ్యక్తివి రూలింగ్ గవర్నమెంట్ లో అప్పట్లో మా శాసనసభ్యులుగా ఉంటూ మీరు ఎన్ఆర్సీ ఎన్పిఆర్ గురించి మాట్లాడారు కదా పాట బడంగా పాడారు కదా ఎక్కడున్నారు బాస్ ఎందుకు ఇప్పుడు మీరు బయట రావట్లేదు ఎందుకు రూరల్ ఎమ్మెల్యే గారు నేను ముస్లిం పక్షపాతిని నేను ముస్లింల కోసం ఉంటాను అని చెప్తారు కదా శ్రీధర్ అన్న మీరు ఎక్కడున్నారు అనేసి నేను ఆలోచన దలుచుకుంటున్నా ఏం ముస్లింలో మీకు ఓటమి లేదా అప్పట్లో మీరు స్టేజ్ మీద నిలబడి మా కోసం పాట పాడారు కదా ఇప్పుడు ఎక్కడ పోయి ఉన్నారు మీరు మీరు ఎక్క ఎందుకు రావట్లేదు చంద్రబాబు నాయుడు అంటే మీకు అంత భయవా అంత భయమా వచ్చే ఎలక్షన్లో ఖచ్చితంగా గుణపాఠం చెప్తారు ఇంకో ఆయన నేనే మైనారిటీ నేత నేనే అంత ఆయనకి రాష్ట్ర బక్ బోర్డు చైర్మన్ ఇచ్చారబ్బా రాష్ట్ర ఒక్బోర్డ్ చైర్మన్ ఇచ్చాడు ఆయనకి ఆయనే అబ్దుల్ అజీజ్ ఈయన సిగ్గు సిగ్గుండాలయ నీకు ఒక ముస్లింల ఉండి పదవులు ఎంజాయ్ చేస్తా ఉండవు నీకు సిగ్గు లజ్జా ఉంటే రాజీనామా చేయి మీలాంటి వాళ్ళు పోయి రాజీనామా చేస్తే ఈ రోజు బిల్లు పాస్ అయ్యే పరిస్థితి ఉండేది కాదు మీరు పోయి చంద్రబాబు నాయుడు గారిని తొత్తులుగా వివరిస్తారా ఒక మీ అబ్బా సొత్త చంద్రబాబు నాయుడు అబ్బా సొత్త ఎవరు ఎవరు అబ్బా సొత్తు నరేంద్ర మోడీ గారు అబ్బా ఇది అల్లా ప్రాపర్టీ ఇది మా ప్రాపర్టీ మా మా మసీదులు మా దర్గాలు మీ మీకు సిగ్గు లేకుండా మా పేరు చెప్పుకుంటా మైనారిటీలు మీ ఇనుకలు ఉన్నారని అజీజ్ బాయ్ నువ్వు పోయి వక్బాడు ఎంజాయ్ చేస్తున్నావా వగ్బాయిడు ఆస్తులు లీజ్ చేయడానికి ఏ హక్కు ఉందా నీకు ఏ హక్కుంది ఈరోజు మీరు కానీ రాజీనామా చేస్తుంటే డమ్మిలు ముగ్గురు ఎమ్మెల్యేలు ఒక ఆయన మంత్రి ఆయన ఎన్ని మసీదులు స్టేట్లో ఉన్నాయి కూడా తెలియదు ఆయనకి ఈ మైనారిటీ మంత్రి గారికి ఫారూక్ భాయ్కి ఆయన ఆయన ఈ లో మిగతా ఎమ్మెల్యేలు డూపులు కొడుతున్నారు నిన్న వచ్చి నిన్న జరిగిన ర్యాలీలో తెలుగుదేశం పార్టీలు వచ్చి డూ డూపులు కొడుతున్నారు ఏ రాజీనామా చేస్తే ఏం పద్దాయా మీకు ఏమైతుంది రాజీనామా చేస్తుంటే చంద్రబాబు నాయుడు గారు ముందర అడిగేసేవాడా భయపడేవాడు కదా ఇది